Hello hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఎలకలను చంపకుండా బయటకు వెళ్ళగొట్టే మార్గాన్ని తెచ్చానండి. చూడండి, ఇది కిచెన్లో కానీ ఎక్కడంటే అక్కడ రేషన్ తినడము, అలానే ఫ్రూట్స్ తెచ్చినప్పుడు అన్నీ అంత ఇంత కాదండి డ్యామేజ్ చేయడము. చూడండి, బుక్స్లలో ఎక్కడంటే అక్కడ ఎలకలను ఇంట్లో రావడం, బట్టలు కొరికేయడం అలాంటివి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా సింపుల్గా చూడండి, ఇంట్లో ఉండే బనానాతో నేను ఒక యూస్ఫుల్ అయ్యే టిప్ను తీసుకుని వచ్చాను. పిల్లలు తినకుండా పాడేసేస్తారు, కుళ్ళిపోతూ ఉంటాయి బనానాని. అలాంటి బనానాని ఒక తీసుకొని బాగా పండే స్మెల్ రావాలి. ఇలా చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకొని దీనిలో 2 స్పూన్ అయ్యేంత గోధుమ పిండి కానీ లేదంటే బియ్యం పిండి కానీ ఏ పిండి ఉంటే ఆ పిండి వేసుకోవాలి. ఈ విధంగా 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత అలానే ఒక హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. కారం ఎందుకంటే ఘాటు కోసం అండి, ఇలా ఘాటు కోసం వేసుకోవాలి. అలానే నెక్స్ట్ దీనిలో అల్లాన్ని కానీ లేదంటే సొంటి ఉన్న సొంటిని ఈ విధంగా తురుముకొని కొంచెం వేసుకోవాలండి, మంచి ఘాటు కోసం. ఇది ఎందుకంటే పిండి వేయడం వలన పిండి పదార్థాలు తినడానికి ఎలకలు ఎక్కువ ఆకర్షణ చేసుకుంటాయి. చూడండి, ఈ విధంగా అల్లం కానీ సొంటి కానీ ఈ విధంగా తురిమి వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి బాగా. ఇది వాటర్ వేసే పని ఉండదండి, ఎందుకంటే బనానా బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకునే పని అయితే ఉండదు. ఈ విధంగా మెత్తగా అంతా మొత్తాన్ని ఒక చపాతీ ముద్దను ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీ ముద్దలక్క కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత ఉండలు చేసుకోవాలి. ఒక 5 కానీ 6 కానీ, నేను ఇక్కడ మొత్తం 6 ఉండలు చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ షుగర్ని వేసుకుంటున్నాను. షుగర్ వేసుకోవడం వలన ఇలా ఇది ఎక్కువ తినడానికి ప్రయత్నం చేస్తాయి. ఇవి తిని ఒకసారి బయటికి వెళ్ళి ఇంకోసారి ఇంట్లో కూడా రావండి. ఎక్కడ ఎలాంటి చంపకుండా ఎలకలను మనం బయటికి వెళ్ళగొట్టవచ్చు. మనకి ఇంట్లో ఎలకలు ఉండకూడదు అంతే. అలా అని మనం ఎలకలని చంపకూడదు కదా. అలా అని చూడండి, ఈ విధంగా ఎలకలను ఇవి తిని బయటికి వెళ్ళిపోతాయి. ఇంకోసారి ఇంటి దరిదాపులో కూడా రావండి. ఇది ఎక్కడంటే అక్కడ కిచెన్లో కానీ నైట్ అంతా క్లీన్ చేసి పడుకునే ముందు ఈ విధంగా మొత్తాన్ని చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే మనం చేసుకొని ఎలాంటి పాయిజన్ యూజ్ చేసినా కానీ ఎలకలను చాలామంది పోవు. అందుకని ఈ విధంగా చేసుకోండి. చూడండి, గ్యాస్ స్టవ్ కాడ, సింక్ కాడ, అలానే బియ్యం కాడ నైట్ పడుకునే ముందు మొత్తం క్లీన్ చేసి ఈ విధంగా పెట్టి చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మంచి చాలా టిప్ చాలా యూస్ఫుల్ అయింది నాకు, అందుకే వీడియో షేర్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా యూస్ఫుల్ అయిందో నాకు కామెంట్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.